Hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? సో మేమైతే మా ఇంటి దేవుడు గుడిలో నిద్ర చేయడానికి వెళ్తున్నాము. దాదాపు ఒక టెన్ ఇయర్స్ అవుతుంది మేము నిద్ర చేసి. ఇక్కడ మామూలుగా వెళ్ళి దర్శించుకుంటాం, కానీ ఇయర్లీ ఇయర్లీ వెళ్ళి దర్శించుకుంటాం. కానీ ఎందుకు నిద్ర అంటే నిద్రే చేయము. తిరుమల వెళ్ళి అట్లా ఒక రాత్రి నిద్ర చేసేసి వచ్చేస్తూ ఉంటాం. కానీ ఇంటి దేవుణ్ణి ఎట్లా నిద్ర చేయకుండా ఉంటాం చెప్పండి? అది పదేండ్లు అస్సలు అంటే అసలు నాకు మంచిగా అనిపించలేదన్నమాట. అందువల్ల ఇయర్ నుంచి ఇయర్లీ ఇయర్లీ వన్స్ ఒక్కసారి ఫ్యామిలీ అంతా వెళ్ళి అక్కడ నిద్ర చేసి దర్శించుకొని రావాలనేది అనుకున్నాము. అండ్ మెయిన్ నేను అనుకున్నాను అనమాట. అయినా ఇన్నేళ్ళు గ్యాప్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదండి. ఎవరికి కుదిరినా కుదరకపోయినా ఈసారి నుంచి ఇయర్లీ వెళ్ళాలనేది నిర్ణయించుకున్నాం.
డ్రైవర్
గుండు మూడు కత్తెరలు ఇవ్వటానికి వెళ్తున్నాం. టైం ఇప్పుడు ఏడున్నర అవుతా ఉంది. సో వెయిట్ చేస్తూ ఉంటాం ఇవ్వటానికి. జుట్టు మొత్తం తీసేసి
ఎంత వస్తుందండి మోటార్ని పిలిస్తే.
వస్తున్నాం. అంత చీకటిగా ఉంది. యాక్చువల్లీ మేము వచ్చిన గుడి thiruthani Subramanyam Swamy మా ఇంటి దేవుడు. సో అందుకనేసి ఇక్కడ నిద్ర చేసిపోవాలా అనేది అనుకున్నాము. ప్లస్ నేను ఇంకా మూడు కత్తెరలు ఇవ్వాలని చెప్పి మూడు కత్తెరలు ఇచ్చి కూడా నేను చాలా సంవత్సరాలు అవుతుంది. మా పిల్లల వెంట్రుకలు తీసేటప్పుడు ఏమో ఇచ్చినట్టు గుర్తండి అంతే. మామూలుగా తిరుమలలో కూడా గుండిచ్చినాను, కానీ ఇక్కడ మా ఇంటి దేవుడికి నేను అసలు కనీసం మూడు కత్తెరలు కూడా ఇయ్యలేకపోయినాను. అందుకనేసి ఈసారి ఇంకా మూడు కత్తెరలు ఇస్తాము, ఇయర్లీ ఇయర్లీ వచ్చి ఇలా నిద్ర చేసి మూడు కత్తెరలు ఇద్దామని చెప్పి అనుకున్నా.
పువ్వు చూపిస్తా. ఎస్, ఏం పువ్వు ఇది నాకేం తెల్లే. చాలా బాగుంది చూడండి. ఫ్లవర్ అయితే భలే ఉంది, చాలా బాగుంది. ఎస్, ఏం పువ్వు ఇది అర్థం అసలు ఈ చెట్టు ఏం చెట్టు, భలే మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా బాగుంది. చెట్టు అంతా పూలు మంచిగా ఉంది.
చూడండి ఎంత బాగుందో. Nice flower. God. So నేను మూడు కత్తెరలు ఇవ్వాలి. మా ఇంట్లో గుండు కొడుతున్నారు, నేను మూడు కత్తెరలు ఇవ్వాలి. మళ్ళీ పొద్దున్నే దర్శనం ఉంటుంది కాబట్టి ఇప్పుడే ఇచ్చేసి మార్నింగ్ దర్శనం చేసుకుంటే బెస్ట్ కదా. రూమ్ కార్డ్కే పిలిపించుకున్నాము.
నేను మూడు కత్తెరలు ఇచ్చేసాను. ఈడ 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 మన ఇష్టం, మనం లాస్ట్లో కూడా ఇవ్వచ్చు. నేను ఇట్లా ఇచ్చాను. సో అది స్నానం చేసేసి ఆ టిఫిన్ తినాలి, ఆకలి అవుతా ఉంది. తినేసి ఫస్ట్ నిద్రపోవాలి.
కళ్ళంతా అస్సలు అంటే అసలు అంత నిద్ర నిద్రగా ఉండే, నిద్రపోలేక నాకు నవల కావట్లే. బోల బోల. ఇంకొకొక్కరు ఒక్కొక్కరు చేస్తున్నారు స్నానాలు. సో ఇంకా అలాగైతున్నా నేను చేయాలి స్నానం. ఇది జస్ట్ ఖాళీగా ఉంది రూమ్. ఓ నా డ్రామాలు వేయద్దండి స్వామి, వేసుకొని పో.
చెప్పులు వేసుకునే లేదా
అదంతా చూడు పట్టంత అట్లా ఉంది.
పక్కన ఎవడు తొక్కుతాడు?
నువ్వు వద్దు వేసుకో,
మళ్ళీ ఇదంతా తొక్కాలి కదా.
పట్ట మీద కాళ్ళు పెట్టు సరిపోతుంది. బోలే బోలే శంకర బోలేనాథు శంకర. అబ్బా చల్లగా ఉంది. నాకైతే ఏసీ ఉంటే చాలు, ఇంకేం అవసరం లే. ఈ తమిళనాడు సైడ్ ఏంటంటే కొంచెం ఎండలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఈరోజు వాన పడినట్లుండదు. సో అందువల్ల కొంచెం చల్లగానే ఉండదు, బయటంతా బాగా చల్లగా ఉంది. సో దన్నమాట వేస్ట్ అంతే.
హాలు బెడ్రూమ్.
ఇది డైనింగ్ హాల్ లాగా ఇచ్చినారు.
ఇకపోయి సాపాడు. హిందీ ఇంగ్లీష్ మ్యాన్ మేనేజ్ చేయగలుగుతాం కానీ ఈ తమిళ్ మన వల్ల కాదు. బట్ అన్ని భాషలు నేర్చుకుంటే బెస్ట్. లంక్ అంత ఉండదండి బాబు అసలు. ఈడొక అద్దం. ఒక దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడు. మార్నింగ్ నిద్ర చేసేసాము, ఇంకా ఇప్పుడు దర్శనానికి. ఎంత బాగుందండి పచ్చగా, చాలా బాగుంది. వేప చెట్లు అన్నీ బాగుండాయి అబ్బా. సో ఇదన్నమాట మేమున్న కాటేజ్.
సో ఇప్పుడు వచ్చేసి కొండ వెళ్తున్నాము, thiruthani కొండ పైకి వెళ్తున్నాం. మామూలుగా తిరుపతి నుంచి ఇది అరవై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. చాలా తక్కువ డిస్టెన్స్ ఉంటుందండి, పెద్ద ఎక్కువ కిలోమీటర్స్ ఉండదు, త్వరగా వెళ్ళిపోవచ్చు. చాలా ప్రతిష్ట కలిగిన దేవాలయం ఇది thiruthani అనేది. ఆఫ్ కోర్స్ అండి, ప్రతి ఒక్క హిందూ దేవాలయము ప్రతిష్ట కలిగిన దేవాలయమే. ఇక్కడ చూడండి వెదర్ ఎంత బాగుందంటే, మామూలుగా తమిళనాడు సైడు కొంచెం ఎండలు ఉంటాయండి, సఫకేషన్ లాగా ఉంటుంది అటు సైడ్ అంతా. కానీ బట్ ఆ రోజు వెదర్ చాలా బాగుంది, తుంపర చినుకులు పడుతున్నాయి. అంటే అఫ్కోర్స్ వానల కాలమే అయినా కూడా అక్కడ చాలా వేడి అనిపిస్తుంది. దా కానీ ఆ రోజు మాత్రం అద్భుతంగా ఉండింది వెదరు. ఈ thiruthani స్థల పురాణం ప్రకారము, అంటే ఒక్కొక్క క్షేత్రానికి సంబంధించి ఒక్కొక్క క్షేత్ర పురాణం ఉంటుంది కదా, సో అట్లా మాకు అక్కడ ఒక స్వామి చెప్పింది ఏమ్రా అంటే, Subramanya Swamy దేవతలను మునులను బాధ పెడుతున్న సూరపద్ముడు అనే రాక్షసుని సంహరించాడంట. తర్వాత వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి బోయకుల రాజు అని ఆయన ఉన్నాడంట. ఆయనతో కూడా ఒక చిన్న చిన్న పోరులాగా జరిగిందంట. అదంతా అయిపోయిన తరువాత ప్రశాంతంగా ఆయన ఇక్కడ కొలువైనాడని క్షేత్ర పురాణం చెప్తుంది అని చెప్పారు. సో ఇలాంటివి చాలా చాలా కథలు చెప్తూ ఉంటారు కదా, ఒక్కొక్క క్షేత్రానికి సంబంధించిన ఒక్కొక్క పురాణ కథలు. అవన్నీ వింటుంటే భలే అనిపిస్తుందండి నాకు. ఈ thiruthaniకి బస్సులో వెళ్ళొచ్చు, వెహికల్స్లో వెళ్ళొచ్చు, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. అంటే మెట్ల మార్గం అంటారు. ఇప్పుడు తిరుమలకు మెట్ల ద్వారా ఎలా వెళ్తామో అలా కూడా వెళ్ళొచ్చు. ఈ మెట్లు వచ్చి మూడు వందల అరవై ఐదు మెట్లు ఉంటాయి. అంటే ఆ మెట్లకి ఏంట్రా అంటే ఒక్కొక్క ఇయర్లో ఉండేవే ఒక్కొక్క ప్రాబ్లం తీరిపోతుందంట. మూడు వందల అరవై ఐదు అంటే సంవత్సరం కదా. ఒక్కొక్క మెట్టు ఎక్కి ఒక్కొక్క ప్రాబ్లం, ఒక్కొక్క మెట్టు ఎక్కితే ఒక్కొక్క ప్రాబ్లం తీరుతుంది అన్నట్టు వీళ్ళు నమ్మకంగా చెప్తారనమాట. ఇలా రకరకాలు ఆ క్షేత్రానికి సంబంధించినటివి చెప్తారు. అంటే స్వామి శాంతించి ఇక్కడ కొలువైనాడు కాబట్టి తనిగై అనే పేరు వచ్చిందంట దీన్ని. తనిగై అంటే మరణించుట లేదా ఓదార్చుట అని అర్థం వస్తుంది. స్వామి భక్తుల పాపాలను క్షమిస్తాడు కాబట్టి దీన్ని తనికాచలం అని పేరు కూడా పిలుస్తారు. అందుకని స్వామిని ఇక్కడ తనికేషన్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం వచ్చేసి మనకు దాదాపు పదహారు సంవత్సరాల కన్నా పురాతనమైన ఆలయం అంట ఇది.
తీసుకోండి.
మా ఊరు వేస్తారు
ఎంత ఇవి?
ఇది ఫ్యామిలీకి మా అన్నిటి అందరికి సేరేది.
వేస్తారా ఫ్యామిలీకి?
ఫ్యామిలీ అందరికి సేరి
కుటుంబానికి వేసేది మేడం అది. భార్య భర్త పిల్లకాయలకి అందరికి వేస్తారు.
ఉండిలే వేస్తారా?
అవును మేడం.
వేస్తారు.
పిల్లకాయలు ఎవరైనా మ్యారేజ్ కొంటే మ్యారేజ్కి
ఇది kavadi, శనీశ్వరుడు kavadi. ఇది వేలు. ఇది ఎవరైనా పెళ్ళి అవ్వాలంటే దానికి వేసుకునేది మంచిదేమ్మా.
చిన్న చిన్న అడిచాను చిన్న అడిచాను నేను అడిచాను మా మేడం అట్లా కాదు, హస్బెండ్ అండ్ వైఫ్ పిల్లలు అందరూ ఆరోగ్యం బాణలు ముక్కుని వేసేది. ఇది ఇల్లు కట్టడానికి, ఇంటి దోషానికి అన్నిటికి ఉంటాయి ఇది.
తీసుకున్నా.
అది కంటే మ్యారేజ్ ఉన్న పిల్లలు మ్యారేజ్ కొంటే మ్యారేజ్కి.
మ్యారేజ్ అవసరం ఉండదు.
ఇది kavadi, ఇంటి కష్టాలకి దాని కింద మనం kavadi వేస్తారనమాట.
ఇది అన్నిటికీ పనికి వస్తుంది కదా.
కండిస్ట్కి. అవును మేడం,
హండ్రెడ్ హండ్రెడ్
ఎంత ఇది?
హండ్రెడ్ రూపీస్.
హుండీలో వేస్తా.
ఎంత?
అలా ఫిఫ్టీ ఉంది లేదు. ఎంత చెప్పినారు?
వన్.
ఈ చుట్టుపక్కల టెంకాయలు, పూలు, స్వామికి సంబంధించినటి పూజా సామాన్లన్నీ మీరు ఇక్కడి నుంచి కొనుక్కొని వెళ్ళొచ్చు.
ఇక్కడ గోపురాలు ఉన్నాయి కదా, ఈ గోపురాల పైన కనిపించే ఆర్కిటెక్చర్ అంతా పల్లవాస్ ఆర్కిటెక్చరు. ఆ గోపురాల పైన ఆల్మోస్ట్ శూలమే ఎక్కువ కనిపిస్తూ ఉంది నాకు. చాలా వరకు మన Subramanya Swamy ఆయుధం శూలమే కదా, సో అదే కనిపిస్తుంది. దాంతోనే ఎక్కువ ఆర్కిటెక్చర్ చేసినారేమో అన్ అన్నట్లు అనిపిస్తూ ఉంది. ఇంకా లెఫ్ట్ సైడ్ మెట్లు ఎక్కి దర్శనానికి వెళ్ళిపోతున్నాము. ఇంకా దర్శనమై బయటకు వస్తేనే అక్కడ చూపిస్తున్నాను కదా, అక్కడ ఉప్పు దిష్టి తీస్తారు, ఉప్పు మిరియాలు. తర్వాత దాని పక్కనే మనకు ఆవు నెయ్యితో దీపాలు పెట్టాలి దాని పక్కన. సో ఇక్కడ ఉప్పు దిష్టి అనేది చాలా అంటే చాలా ప్రసిద్ధి అండి. ఉప్పు మిరియాలు ఈ రెండిటితో అక్కడ మనుషులు ఉంటారు, అక్కడ తీస్తారనమాట దిష్టి. సకల దోషాలు పోతాయి అంటారు. ఇది మటుకు చాలా ప్రసిద్ధి చెందింది ఇక్కడ దిష్టి తీయడం అనేది. మనకు శూలం ఉంటుంది, స్వామివారి శూలము. శూలం ఎదురుగుండా ఆపోజిట్లోనే మనకు దిష్టి తీస్తూ ఉంటారు. ఇంకా ఇది వచ్చి మండపము, అంటే యాత్రికులు విశ్రాంతి తీసుకునే దానికి ఆ మండపం ఉంటుంది. అక్కడ వెళ్ళి యాత్రికులంతా విశ్రాంతి తీసుకోవచ్చు. సో ఇంకా ఇక్కడ స్వామివారి ఆయుధమైన శూలం ఉంటుంది. ఆ శూలం పైన విభూది వేసే వాళ్ళు వేస్తారు. ఆ విభూది తీసి ఆ శూలం పైన విభూది మనం నుదుటిన బొట్టులాగా పెట్టుకోవాలి.
ఇంకా దాని ఆపోజిట్లోనే మనకు ఒక స్టాల్ ఉంటుంది. ఆ స్టాల్లో మనము మట్టి ప్రమిదలు, తర్వాత ఆవు నెయ్యి అన్నీ వాళ్ళే ఇస్తారు. మనం ఇక్కడికి వచ్చి ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోవాలి. సో దాని తర్వాత దిష్టి ఉప్పు మిరియాలతో ప్రతి ఒక్క దోషం పోతుందంట ఇక్కడ వారి నమ్మకము. ఇదొకటి చాలా పాజిటివ్గా అనిపించింది దేవుడి దగ్గర ఇలా ప్రాసెస్, దిష్టి తీసే ప్రాసెస్ అనేది.
వాన పడతా ఉంది ఇక్కడ, చల్లగా ఉంది కానీ వాన పడతా ఉంది, బాగా మంచిగా ఉంది.
సో ఇంకా పదైపోతుంది. ఇంక అప్పుడు నేను ఒక పొద్దుతోనే వెళ్ళామండి. మంచినీళ్ళు కూడా తాగలేదు, టీ కాఫీ ఏం లేదు. ఇక్కడ కొండపై నుంచి కిందికి వ్యూ భలే ఉంటుందండి, ఎంత బాగుంది చూడండి. కోతులు మాత్రం అడుగడుక్కి మన పక్కనే మనల్ని రాసుకొని పూసుకొని పోతూ ఉంటాయి. మనం భయపడి పోయినామనుకోండి అవి మింద పడతాయి. మనం క్యాజువల్గా నార్మల్గా ఉంటే ఏమవ్వవు, వాటి పాటికి వాడు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి వ్యూ మాత్రం అదిరిపోయింది.
సో అదనమాట. అన్నా ఫస్ట్ టైం thiruthani ఇంత చల్లగా ఉండడం.
ఇలా టెంపుల్స్కి ఇలా వచ్చినప్పుడు అండి మనకు వెదర్ కానీ మనకు అనుకూలంగా ఉంటే మాత్రం భక్తి అనేది వెయ్యి రెట్లు పెరుగుతుందండి. నా వరకు చెప్తున్నాను, నా పర్స్పెక్టివ్లో చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వేడి అంటే అస్సలు నా వల్ల కాదు, ఎండ అంటే నా వల్ల అస్సలు కాదు. ఇలా ప్రశాంతంగా ఉంటే మాత్రం అసలు ఎంత ఇంకా ఏమేమి దేవుళ్ళని మొక్కుదామా అనిపిస్తుంది, ఇంకా ఒక పొద్దుందామా అనిపిస్తుంది, లేని లేని పాజిటివిటీ అంతా నా బాడీలోకి వచ్చేస్తుంది. సో అక్కడ చూడండి స్వామివారి కొండ, thiruthani కొండ పైన అద్భుతంగా ఉండే. ఇలాంటి గుళ్ళు గోపురాలు తిరిగేటప్పుడు మనకు ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఉంటే నిజంగా ఆనందము వర్ణనాతీతం అండి, అంత బాగుంటుంది. ఇలా ఎవరైనా ట్రావెల్ చేస్తే వాళ్ళకే తెలుస్తుంది.
మేము బయలుదేరేస్తున్నాం అనమాట. అయిపోయింది మొత్తం పూజ అంతా. అక్కడి నుంచి ఇక్కడ కనెక్షన్స్ బలపెట్టుండారు ఇంట్లో. నా హ్యాండ్ బ్యాగ్ ఇటు ఇచ్చేయి బా.
ఓకే, ఇంకా
Bye Tiruttani, bye. Good darshan, very good darshan.
ఇంట్లో వాళ్ళని అన్నాడు. ప్రశాంతంగా అయిపోయింది దర్శనం అన్నీ. ఇక్కడంతా చల్ల చల్లగా ప్రదేశం.
సో ఇంకా మేము బయలుదేరేస్తున్నాము తిరుపతికి. గుళ్ళో ఉన్నంతసేపు అండి, ఆ కొండ మీద ఉన్నంతసేపు ఆ పరిసర ప్రాంతాల్లో అంతా మాకు అసలు ఆకలే వేయలే నా వరకు. ఎప్పుడైతే రూమ్కి వచ్చి ఇట్లా బయలుదేరుతున్నామో ఏం ఆకలేసిందిరా బాబు నాకైతే స్వామి. అప్పటికి టెన్ థర్టీ అవుతుంది టైము. ఇంకా మేము అక్కడ తినలేదు. ఇంకా బయలుదేరేసి మనకు పోయే దారిలో నగిరి వస్తుంది. కొంచెము అంటే మనకు తమిళు తెలుగు కలిసి ఉంటుంది, కొంచెం టచ్ ఉంటుంది కదా, తెలుగు ఫుడ్ కూడా కొంచెం టచ్ ఉంటుంది కదా అన్నట్లు నగిరిలో టిఫిన్ తిందాం అనుకున్నాం. Ten thirty almost ten forty five అయింది దర్శనం అయ్యి. ఇంకా ఆడ చూసుకొని ఆడ చూసుకొని రూమ్కి వచ్చి ఇంకా లగేజ్ ఎంత ప్యాక్ చేసుకొని వచ్చే లోపల అంత టైం అయింది. ఎంత లెవెన్ టెన్ ఫార్టీ ఫైవ్ అయిందిలేండి. ఇంకా సరే అనేసి ఇక్కడ ఒక హోటల్ ఉంటే అక్కడ టిఫిన్ తినేస్తున్నాము. టిఫిన్ తిన్న నాకు టీ పడాల ఫస్ట్, మార్నింగే టీ ఉండాలా. కాకపోతే ఒక్క పొద్దు కాబట్టి నేను మార్నింగ్ టీ తాగలేదు. ఇంకా ఇంక ఇప్పుడు టీ తాగేసి టిఫిన్ ఎక్కడలే అని చెప్పేసి నేను ఫస్ట్ టిఫిన్ తినేసి తర్వాత టీ తాగేసాను. మార్నింగ్ టైమ్స్ ఎక్కడన్నా హోటల్స్కి వెళ్తే నాకు పొంగల్ అంటే భలే ఇష్టము. బయట బయట తినే ఫుడ్లలో నాకు పొంగల్ అంటే చాలా ఇష్టం టిఫిన్స్లలో. సో అందుకని ఎవరు ఎన్ని తెప్పించుకున్నా నేను పొంగల్ అయితే ఖచ్చితంగా తెప్పించుకుంటాను. బయట టిఫిన్ తినే పక్షం అయితే నాకు అంత ఇష్టం అండి బయట పొంగల్ అంటే. సో ఒక ప్లేట్ పొంగల్ తెప్పించుకున్నాను, తర్వాత టీ తాగేసాను అనమాట. సో అలా నా పదేండ్ల కోరిక, అంటే కోరికనేం కాదులేండి, ఆ పదేండ్ల నుంచి అనుకుంటుంటే ఇప్పటికి తీరింది. సుబ్రహ్మణ్యం స్వామి గుడిలో నిద్ర చేయడానికి చాలా ఇయర్స్ అయిపోయిందండి. చాలా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి, ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందా అనిపిస్తుంది. సో ఇంకా ప్రతి ఒక్క ఇయర్ పోదామని నిర్ణయించుకున్నా నేను, ఇంటి దేవుని అయితే మర్చిపోకూడదు అనేసి. మనకి ఎంతమంది ఇష్ట దైవాలు ఉన్నా కూడా ఇంటి దేవుళ్ళనైతే మర్చిపోకూడదండి, ఎవరు మర్చిపోరు. నేను కూడా మర్చిపోను, బట్ నిద్ర చేయాలనేది నాకు ఇష్టం. ఇంటి దేవుడి గుడిలో నిద్ర చేయాలనేది చాలా రోజులుగా అనుకుంటున్నా నేను. సో అది ఇప్పటికి తీరింది. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో అయితే. మీకు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నచ్చితే మాత్రం like, share, comment and subscribe అండి. నెక్స్ట్ కూడా ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.